హలో.
హలో.
అన్న కాల్ కలపనా అన్న?
ఆ! ఆ!
అబ్బాయి వెయిట్ చేస్తుండు.
కలపమ్మ. ఆ బైబిల్ పెట్టుకోమను. మీ దగ్గర ఉంది కదా పీడిఎఫ్?
నా దగ్గర పీడిఎఫ్ లేదన్నా. నేను మీరు ఒకసారి
ఆ! పర్లేదులేమ్మా. మీరు అతను బైబిల్ దగ్గర పెట్టుకోమనండి చాలు, పీడిఎఫ్ నా దగ్గర ఉంది.
ఒక్క నిమిషం.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు.
ప్రశాంత్.
మేడం చెప్పండి.
అదే బైబుల్ గురించి కొన్ని అడుగుతా అన్న కదా.
అవును మేడం చెప్పండి.
అయితే ఆ బైబుల్ ఇప్పుడు నా దగ్గర లేదు. అయ్యా అదే ఒక అన్న ఉన్నాడని చెప్పిన కదా.
అవునవును.
అన్న లైన్ లో ఉన్నాడు. అంటే ఆయనకి ఉన్న 2-3 క్వశ్చన్లు అడుగుతాడంట, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయవా?
సరే చెప్పమని మేడం.
ఆ! సరే.
మాట్లాడా.
నమస్కారం అండి. నా పేరు గుణపాల్ రాజు అంటారండి.
ఓకే ఓకే, నమస్కారం సార్.
నమస్కారం. సార్ బైబిల్ అంతా చదివారా సార్ మీరు?
అయితే మొత్తం చదవలేదు సార్, నేను నార్మల్గా వెళ్తాను, నేను వస్తాను, కానీ పూర్తి అయితే చదవలేదండి.
హ్మ్. మీ దగ్గర బైబిల్ ఉందా అండి?
ఇప్పుడు లేదు సార్, అది ఇంట్లో ఉంది, నేను కొంచెం బయట ఉన్నాను కొంచెం.
అయ్యయ్యో! అంటే మీరొకసారి బైబిల్ పెట్టుకుంటే చదివితే <smacks lips> అంటే చాలా వల్గర్ లాంగ్వేజ్ ఉంటదండి బైబిల్‌లో. అంటే స్త్రీ పురుషులు కూర్చొని చదవలేనటువంటి ఘోరమైన భాష బైబిల్‌లో ఉంటుంది.
ఆహా. అవునా?
డైరెక్ట్‌గా సెక్స్ గురించే ఉంటది. అంటే ఆ అమ్మాయి, అబ్బాయి ఇలా చేసుకున్నారు, అవి చేసుకున్నారు, ఒత్తిచ్చుకున్నారు, పిసికించుకున్నారు, పెట్టుకున్నారు. ఇలాంటిది భయంకరంగా ఉంటదండి.
అవునా?
అవన్నీ కూడా అసలు ఆడవాళ్ళ ముందు గాని, మన పిల్లల ముందు గాని ఆ వచనాలు చదవలేం, మాట్లాడలేం.
ఓకే ఓకే.
హ్మ్. అసలు ఈ బైబిల్ అనేది మన భారతదేశానికి గాని, మన భారతీయ ప్రజలకు గాని ఈ పుస్తకం పనికిరాదండి.
ఓకే.
ఆ! కాకపోతే ఏందంటే పాస్టర్‌లందరూ ఏం చెప్తారంటే మీ ఇంటికొచ్చి మీ ఇంటికొచ్చి మీ ఇంట్లో వాళ్ళకి బాలేదు కదా! యేసుని నమ్ముకుంటే తగ్గుతుందని చెప్తారు. పాపం ప్రజలందరూ కూడా ఏం చేస్తారు? నిజమే కావాలని చెప్పి చాలా మంది అమాయకులు అలా మతం మారి ఎళ్ళిపోతా ఉన్నారు.
అవును
నిజంగా గనక అలా ఉంటే ప్రపంచ దేశాల్లో హాస్పిటల్స్ అన్నీ ఎందుకు డెవలప్ అయితాయండి?
అవునవును సార్.
అమెరికా లాంటి పెద్ద దేశాల్లో పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. ఇండియాలో కంటే కూడా పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి.
అవును
మరి యేసుని నమ్ముకొని మనకంటే ముందు నుంచి యేసుని నమ్ముకుంటున్నారు వాళ్ళు.
అవును
First point. రెండోదొచ్చి ఇజ్రాయెల్ దేశం అండి.
అవును
ఇజ్రాయెల్ దేశంలో కూడా పెద్ద ఎత్తున హాస్పిటల్స్ ఉన్నాయి.
అవును.
మరి అక్కడే యేసుకి ప్రార్థన చేసి తగ్గించుకోకుండా హాస్పిటల్స్ ఎందుకు కట్టుకున్నారు వాళ్ళు?
ఓకే.
చెప్పండి. ఇదంతా ప్రజల్ని మోసం చేయడానికే కదండీ పాస్టర్‌లు.
అంతే. ఇక ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే ఒకటే బ్రదర్ చెప్పేది ఏంటంటే, నేనేంటంటే నార్మల్గా చెప్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
నేను బైబిల్ చదివేవాడిని అంటే నేను రెగ్యులర్గా చదివేవాడిని కాదు, రెగ్యులర్గా.
ఆ! పర్లేదండి. అంటే 10 సంవత్సరాల పాటు నేను రీసెర్చ్ చేశాను బైబిల్ మీద, పాస్టర్‌ల మీద. అసలు ఈ యేసు గురించి గాని, యెహోవా గురించి గాని మొత్తం స్టడీ చేశానండి.
ఆహా, ఓకే. అదే అదే అదే.
ఆ! ఇప్పుడు మీరనుకోవచ్చు. ఇప్పుడు ఎందుకు జనాలు విపరీతంగా మారుతున్నారని మీరు ఫస్ట్ పాయింట్ అడగొచ్చు నన్ను. నేనే చెప్తాను దానికి. ప్రజల్లో అత్యాశ బాగా పెరిగిపోయిందండి.
అవును.
ఉచితంగా వస్తుంది అంటే నన్ను కొరడాలతో కొట్టండి అనే స్టేజ్‌లో ఉన్నారు జనాలు ఈరోజు. నన్ను లాఠీలతో ఉచితంగా 2 లాఠీ దెబ్బలేస్తాం నాకేంటి సార్, నాకేంటి సార్ అనే పరిస్థితిలో ఉన్నారు జనాలు. ఈరోజు. ఉచితం ఉంటే చాలండి. యేసు ఉచితంగా నీకన్నీ ఇస్తాడు.
అదే అదే.
కందిపప్పు, మినపప్పు కూడా ఇస్తాడు. పెసరపప్పు ఇస్తాడు. నీ ఇల్లు, నీ కుటుంబం అంతా యేసుని నమ్ముకుంటే చాలు మొత్తం ఇచ్చేస్తాడని చెప్పేసి జనాలు మారిపోతున్నారు.
ఓకే ఓకే
అంతేగాని నిజంగా యేసు మహిముందని, యేసు దేవుడని చెప్పి ఎవడు నమ్మి కాదండి. అంటే పాస్టర్‌లు అలా భ్రమింపజేస్తున్నారు జనాల్ని పాపం అమాయక ప్రజల్ని.
ఓకే ఓకే.
నేను చెప్పిందంతా వాస్తవమే కదండీ!
అంటే ఇప్పుడు ఒకటేంటంటే ఇప్పుడు ఏంటంటే పాస్టర్లు అయినా సరే ఎవరైనా సరే వాస్తవానికి ఏంటంటే మనము డిస్టర్బెన్స్ అయితే కంపల్సరీ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు చాలా మంది పాస్టర్లు అందరూ పర్ఫెక్ట్ అని కాదు, దాంట్లో ఒక 50% కూడా పర్ఫెక్ట్ ఉండరండి.
హ్మ్. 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 హ్మ్.
అది కంపల్సరీ చెప్తున్నా.
హ్మ్.
అది ఎక్కడైనా సరే ఇప్పుడు మన ఈ యొక్క సొసైటీలో మన ఎక్కడికి వెళ్ళినా కూడా
హ్మ్. సార్ పర్ఫెక్ట్ అనే మాటకి అర్థం ఏంటండి?
అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఒక పని చేయాలంటే నేను ఇప్పుడు దేవుని సేవ చేయాలనుకున్నాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, మీరు ఒక బ్రాహ్మణ్స్ అనుకోండి, మీరు ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్. సార్ ఇంత లెంతీ ఆన్సర్ అయిపోద్ది సార్ అది. డబ్బు మీద వ్యామోహం లేనివాడు దైవజనుడండి నా దృష్టిలో.
అదే
ఈ స్టేట్‌మెంట్‌కి మీరు ఒప్పుకుంటారా?
ఏంటండి డబ్బు మీద?
డబ్బు మీద వ్యామోహం లేనివాడు దైవజనుడు.
అంతే, డబ్బు మీద వ్యామోహం లేనటువంటి వాడే పర్ఫెక్ట్ దైవజనుడు అవుతాడు.
లేనివాడే పర్ఫెక్ట్ మనిషి అని చెప్పుకోవచ్చు.
అవును.
అసలు డబ్బు మీద వ్యామోహం లేని మనిషి ఎవడుంటాడండి? మీరు చూపించండి నాకు పోనీ. ఇప్పుడున్న టైంలో, ఈ టైంలో 2024 24 జూన్ 18వ తారీఖు ఈరోజు.
అవును
రూ. 10,000 ఇస్తే మిమ్మల్ని చంపడానికి కూడా రెడీగున్నారండి జనాలు. హత్య చేయడానికి రెడీగున్నారు.
అవునవును. 10,000 ఎందుకంటే 5,000 ఇచ్చినా చాలండి.
<laughs> ఆ!
బీహార్ గ్యాంగ్ ఒక 5,000 సరిపోతుంది సార్.
ఆ! అలాంటి మనస్తత్వం ఉన్న ఈ రోజుల్లో డబ్బు మీద వ్యామోహం లేనోడు ఎవడండి? రూ. 1,00,000 ఇస్తే ప్రతి పాస్టర్ కూడా నాకివ్వండి. ఇప్పుడు ఇద్దరు పాస్టర్‌లు కూర్చోబెట్టి రూ. 1,00,000 ఇస్తాం బైబిల్ గురించి వాదించంటే ఇద్దరు వాదించుకుంటారు రూ. 1,00,000 కోసం.
అవును, కంపల్సరీ 10,000 ఇచ్చినా చాలు,
చాలు. అట్లా ఉన్న పరిస్థితి ఈ పాస్టర్‌లు కేవలం డబ్బు వ్యామోహం తప్ప నిజంగా దేవుణ్ణి నమ్ముకుంటున్నారండి ఇప్పుడున్న పాస్టర్‌లందరూ గూడా.
లక్ష కూడా అవసరం లేదు.
వాక్యం పేరు చెప్పుకొని అమ్ముకుంటున్నారు.
అవును సార్, 100% వాస్తవం సార్ అది.
హ్మ్. ఇప్పుడు యేసు మంచి చేశాడా?
ఉమ్,
చెడు చేశాడా? సెకండరీ. అసలు ఇజ్రాయెల్ దేశంలో యేసుని నమ్మట్లే. ఈ రోజు కూడా దేవుడిని అంగీకరించలేదు. ఇజ్రాయెల్ ప్రజలు గాని, యూదా ప్రజలు గాని, అసలు యేసుని కన్న తల్లిదండ్రులు కూడా అతన్ని దేవుడుగా గాని, ప్రవక్తగా కూడా అంగీకరించలేదండి ఆఖరికి.
ఉమ్, ఉమ్. అదే.
వాళ్ళ కన్న తల్లే యేసుకు మతి చెలించింది అని చెప్పి వాళ్ళ అమ్మే స్టేట్‌మెంట్ ఇచ్చింది బైబిల్‌లో.
ఉమ్, అవును.
మార్కు సువార్త 3 అధ్యాయం 21 వచనంలో ఉంటుంది చూడండి.
ఓకే.
మీరు చదువుకుంటే.
ఒక్క నిమిషం, నేను ఒకసారి నోట్ చేసుకుంటా.
నోట్ చేసుకోండి సార్.
ఒకసారి చూద్దాం.
మార్కు సువార్త
ఎందుకంటే
మార్కు సువార్త 3 అధ్యాయం 21 వచనం.
హలో
చూడండి. ఆయనకి పిచ్చి పట్టిందని చెప్పి, మతి చెల్లించిందని చెప్పి వాళ్ళ అమ్మే స్టేట్‌మెంట్ ఇచ్చింది బైబిల్‌లో.
ఓకే.
అన్నా,
ఓకే. ఓకే.
అమ్మా!
వీళ్ళు బై బర్త్ క్రిస్టియన్స్ అంట, వాళ్ళ తాత ముత్తాతల నుంచి ఉన్నారంట.
హ్మ్. పాపం వాళ్ళకి తెలీదులే అమ్మా. బైబిల్ చదవరు. వాళ్ళకేమీ తెలీదు. మనం చెప్పినా గాని పాపం వాళ్ళకది అర్థం కాదు.
అంటే మీ దగ్గర ₹1,00,000కి క్వశ్చన్స్ ఉన్నాయి కదా, నేను అవి అటెంప్ట్ చేస్తా మేడం, నాకు తెలిస్తే నేను చెప్తాను అన్నాడు అనమాట.
హ్మ్. హ్మ్. ఆ! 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 మరి చదవండమ్మా అయన్నీ ఇంటాడేమన్నా అతను.
అందుకే మీకు ఒకసారి మాట్లాడతారని.
హ్మ్. చదవండి. చదవండి. అయన్నీ ఉన్నాయి కాదమ్మా. వచ్చిందా మీకు పీడిఎఫ్?
నాకు రాలేదన్న, పీడిఎఫ్ రాలేదు.
అయ్యో! పెట్టలేదా?
ఆహా, పెట్టలేదు.
ఉండమ్మా ఒక నిమిషం నేను పెడతాను. ఆ! రాసుకున్నారండి? రిఫరెన్స్.
రాస్తున్నాను sir. Mark 3 and 21.
ఆ! ఆ! మార్కు సువార్త 3 అధ్యాయం 21 వచనం. ఆ! చూడండమ్మా మీకు Reference వచ్చింది చూడండి.
Okay.
ఆ! యాక్చువల్‌గా అసలు బైబిల్ అంతా ఇది సార్ అసలు. యాక్చువల్‌గా యేసు సిలువేయటం గాని, అసలు సిలువ యేసు చనిపోక ముందు 10,000 మందికి అదే సిలువ వేశారు. సేమ్ కొరడాలతో కొట్టడం, హింసించడం, మేకులు పెట్టి కొట్టి వాళ్ళని పైకెక్కించడం, వాళ్ళు చనిపోకపోతే కాళ్ళిరగొడటం.
అవునవును.
అసలు వాళ్ళకి శిక్ష ఏందయ్యా? వాళ్ళు తప్పు చేసే శిక్ష ఏందయ్యా? అంటే వాళ్ళకి అదే శిక్ష. రేప్ చేసినా ఆ!
అవునవును, రోమా గవర్నమెంట్. అవును.
రేప్ చేసినా, మర్డర్ చేసినా, దొంగతనం చేసినా, ఇంకేదైనా తప్పులు చేసినా సరే అదే శిక్ష వేస్తది అందరికి. యేసు చనిపోయిన తర్వాత కూడా అదే 50,000 మందికి శిక్ష ఏసారండి.
అవును. అవునవునవును.
మరి యేసు మన కోసం రక్తం కార్చినట్టు ఆయన ఒక్కడికే సెపరేట్‌గా శిక్ష ఏస్తే అప్పుడు ఆయన మన కోసం రక్తం కార్చినట్టు అయితుంది. దగ్గర దగ్గర 50, 60,000 మందికి అలాంటి శిక్షే వేస్తే, ఆయన కోసం ప్రత్యేకంగా ఆయనకి శిక్ష వేసినట్టు ఎలా అయితుంది? ఆలోచించండి. సరే, ఇప్పుడు యేసు శిష్యులందరూ కూడా యేసుని నమ్మారండి.
అవును.
మరి సిలువేసిన రోజు ఆ చుట్టుపక్కల ఒక్క శిష్యుడు లేడండి.
అవును.
పరారైపోయారు అందరూ సిలువేసిన రోజు.
అవునవును. అవునవును. ఒక్కరు ఒక్కరు కూడా ఉండరు సార్ అక్కడ, భయపడి అందరు వెళ్ళిపోతారు.
ఆ! ఒక్కరు కూడా ఉండరు.
అవును.
వాళ్ళ మగ్దలేని మరియ, వాళ్ళ అమ్మ మాత్రమే సిలువ దగ్గర ఉంటారు.
అవును. అవునవును.
ఒక శిష్యుడు అంటాడు, ఎవరో ఒక శిష్యుడు అంటాడు, అమ్మ ఇదిగో అమ్మ నీ కుమారుడు అని చెప్పి అంటాడు. ఆయన ఎవరో ఉన్నాడు, పేరు కూడా గుర్తులేదు నాకు.
అదే అదే యోహాను ఎవరో.
మిగతా వాళ్ళందరూ ఆ! మిగతా వాళ్ళందరూ పరారమాట ఎటోడటు. నిజంగా ఆయన గనక దేవుడయ్యుండి, ఆయనుంటే సిలువ పక్క నుంచొని ఆయనతో ఉండాలిగా.
అవును
మళ్ళీ తోమా పైపెచ్చు ఏమంటాడు, ఆయన బతికాడంటే నేను నమ్మను.
అవును
ఆయన యొక్క వేలి రంధ్రాల్లో ఏలు పెట్టి చూస్తే గాని నమ్మనంటాడు.
అవును అవునవును అవును నేను నమ్మను అంటాడు డైరెక్ట్.
ఆ! నమ్మను.
అంటే డైరెక్ట్ మళ్ళీ వేలు చూపించి పెట్టిన తర్వాత అప్పుడు నమ్ముతాడు.
ఆ! ఆయన బతకడు అని చెప్పి ఇలా అసలు ప్రజలకు కానీ, వాళ్ళ తల్లిదండ్రులకు గాని, శిష్యులకు గాని ఎవ్వరికీ నమ్మకం లేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ! అసలు ఆయన ప్రవక్తగా కూడా నిరూపించారు. అక్కడ ఇజ్రాయెల్ ప్రజలందరూ ఏమంటాడు? ఆయన్ని గనక మీరెవరైనా ప్రవక్తగా అంగీకరిస్తే సంఘం నుంచి వెలివేస్తా ఉంటారు అక్కడ ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా.
ఉమ్.
దేవుడుగా అనుకుంటే కాదు. కనీసం మీరు ప్రవక్తగా అంగీకరించినా మిమ్మల్ని సంఘం నుంచి వెలివేస్తా ఉంటారు అక్కడ ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా.
అవునవునవును.
ఆ! యేసుకు సార్ యేసుని అసలు జీవిత చరిత్ర జరిగిందని గాని ఎక్కడ గ్యారంటీ లేదండి. యేసు పుట్టాడంటానికి గాని సాక్ష్యాధారాలు లేవు.
ఉమ్,
ఉన్నాయంటే జోర్దాన్ నది ఉందండి.
ఓకే.
జోర్దాన్ నది ఉందంటారు. ఆ నది, ఈ నది పేర్లు చెప్తారు. ఇప్పుడు ఆ జోర్దాన్ నది మాట యేసున్నది నిజం కాదండి.
ఉమ్,
యేసున్నడే జోర్దాన్ నది అంటే అప్పుడు నిజమైతుందది.
ఉమ్. ఓకే.
ఇప్పుడు జోర్దాన్ నదిలో హ్మ్.
మరి అప్పుడు ఇప్పుడు ప్రపంచ దేశాలల్లో సార్, ఇప్పుడు చిన్న డౌట్ ఏంటంటే ప్రపంచ దేశాలల్లో 690 కోట్లు 790 కోట్ల పాపులేషన్ ఉంటుంది టోటల్ వరల్డ్ మొత్తం.
ఆ! హ్మ్. ఆ! 800 800 ఉందననుకోండి మాక్సిమం. హ్మ్. హ్మ్.
సరే, ఒక 800 ఉందనుకోండి.
హ్మ్.
అందులో అభివృద్ధి చెందిన దేశాలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అభివృద్ధి చెందినటువంటి అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా, వేరే అన్ని దేశాలు కూడా జీసస్నే ఫాలో అవుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నెంబర్ 1 రిలీజియన్ అదే ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన మాట ప్రకారం అంటే దాదాపుగా ఇప్పుడు ఒక 700-800 ప్రజలల్లో మోర్ దెన్ 400 plus Christians ఉన్నారు కాదా?
హ్మ్. హ్మ్. Wrong sir. Wrong. నేను చెప్తానండి. మీరడిగారు నేను చెప్తాను ప్రశ్న.
చిన్న చిన్న రిక్వెస్ట్ సార్. ఇప్పుడు సరే more than 500, more than 500 crores Christian population ఉంది.
ఆ! సార్ చెప్పండి. తప్పండి. తప్పు, తప్పు. తప్పు సార్. తప్పండి. నేను చెప్తాను. అందుకే మీకు లేదండి తప్పండి.
400 ఉన్నారు.
నేను చెప్తాను.
ఓకే.
దగ్గర దగ్గర దీంట్లో మళ్ళీ ఇద్దరున్నారు సార్.
ఓకే.
Protestant, Catholic.
అవును అవును.
ప్రొటెస్టెంట్లు క్యాథలిక్కులు నమ్మరు. క్యాథలిక్కులు ప్రొటెస్టెంట్లు నమ్మరు. ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి.
ఓకే. అవును.
దగ్గర దగ్గర 130 మంది కోట్లు క్యాథలిక్కులండి.
ఓకే.
కేవలం 100 క్రోర్స్ మాత్రమే ప్రొటెస్టెంట్లు.
ఓకే.
చూసుకోండి. ఇప్పుడే నేను గూగుల్‌లో ఉంటే మీరు చెక్ చేసుకోవచ్చు.
ఓకే, నో ప్రాబ్లం.
ఆ!
ఇప్పుడు 130 plus 100 230.
ఆ! ఆ! 230 లేతే 250 ఏసుకోండి మాక్సిమం. అయితే ఎక్కువ పర్సెంట్ క్యాథలిక్కులున్నారు దీంట్లో.
Okay.
విచిత్రం ఏందంటే క్యాథలిక్కులు అంటే 73 పుస్తకాలు నమ్మేవాళ్ళు.
Okay. Okay.
73 పుస్తకాలు నమ్మేవాళ్ళు, 66 పుస్తకాలు నమ్మేవాళ్ళు నరకానికెళ్తారని జెప్తారు. 66 పుస్తకాలు నమ్మేవాళ్ళు, 73 పుస్తకాలు నమ్మేవాళ్ళు క్యాథలిక్కులు విగ్రహాలు చేస్తే వీళ్ళు నరకానికెళ్తారని. అంటే ఒకళ్ళకొకళ్ళు పడదు అక్కడ. వీడు నరకానికెళ్తాడు, వీడు నరకానికెళ్తారని అంటుంటారు.
అదే అదే.
మీరు రెండో పాయింట్ ఏం అడిగారు?
ఓకే.
ప్రపంచం మొత్తం నమ్ముతుందన్నారు. మంచి పాయింట్ అండి ఇది. సార్ ప్రపంచం మొత్తం ఎలా వ్యాపించిందండి? ఎలా వ్యాపించిందో తెలుసా మీకు?
తెలియదండి.
యేసుని కాదన్నందుకు చంపుకుంటూ ఎళ్లారు సార్ మీకు. అసలు అమెరికాలో క్రైస్తవ మతం ఎప్పుడొచ్చిందో తెలుసా అండి మీకు?
తెలియదు సార్. ఓకే.
తెలీదు కదా! 1400 సంవత్సరంలో వచ్చింది.
ఆ!
కొలంబస్ అనేవాడు ఇండియాను కనుక్కోవడానికి వెళ్ళి అక్కడికెళ్ళిపోయాడు అమెరికా.
Okay.
వెళ్ళిపోయి వాళ్ళే ఇండియన్స్ అనుకోని వాళ్ళని రెడ్ ఇండియన్స్ అని చెప్పాడక్కడ.
Okay.
చెప్పేసి కొన్ని కోట్ల మందిని నరికేశారండి క్రైస్తవ మతాన్ని వ్యతిరేకించినందుకు.
Okay. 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 హ్మ్.
1400 సంవత్సరంలో క్రైస్తవ మతం అక్కడ అలా వ్యాప్తి చెందింది. ప్లస్ ఇంకొక పాయింట్ ఏందంటే కాన్స్టెంట్ అనే రాజున్నాడు.
ఓకే.
ఎప్పుడు? 325 సంవత్సరంలో.
ఓకే.
325 సంవత్సరాల దాకా బైబిల్ లేదండి.
హ్మ్.
మార్కు సువార్త రాసింది యేసు చనిపోయిన 40 సంవత్సరాలు మార్కు సువార్త రాశారు.
ఓకే.
తర్వాత వచ్చేసి మార్క్స్ తర్వాత ఇంకొకడు ఎవరో రాశాడు.
ఓకే.
మత్తయి అనుకుంటా రాసింది. మత్తయి తర్వాత పౌలు రాశాడు సువార్తలు.
ఆ!
సారీ, పత్రికలు.
Okay.
పౌలు తర్వాత లాస్ట్‌లో అందరికంటే యోహాన్ అండి.
Okay.
రెండో యోహాను. మొదటి యోహాను బాప్టిజం ఇచ్చేవాడు. రెండో యోహాను ఈయన యేసు శిష్యుడు.
Okay. Okay. Okay.
ఈయన 100వ సంవత్సరంలో యోహాను సువార్త రాశాడు.
హ్మ్.
ఈ మొత్తాన్ని కలిపి 325 సంవత్సరాలు కాన్స్టంటైన్ రాజు ఒక బైబిల్ తయారు చేసాడు.
ఓకే.
73 పుస్తకాలు, అప్పటికి 108 పుస్తకాలు తయారు చేశాడు మొత్తం.
అవును.
73 కాదండి, సారీ. 108 పుస్తకాలు తయారు చేశాడు.
ఓకే.
ఏది?
ఓకే. హ్మ్.
కాన్స్టంటైన్ నమ్మిన రాజు 108 పుస్తకాలు అప్పటికి అది ప్రామాణికం.
హ్మ్.
అందరూ నమ్మేవాళ్ళు 108 పుస్తకాలు.
ఓకే. ఓకే.
అయితే కాలక్రమేణా రోమన్ సామ్రాజ్యం ఎంతుందయ్యా అంటే అప్పట్లో 40 దేశాలున్నాయి దాంట్లో.
హ్మ్.
దగ్గర దగ్గర. ఎన్ని దేశాలండి?
40.
40. ఇప్పుడు రాజ్యాలు విడివిడి ఉన్నాయి గదా! ఇవన్నీ కలిపి రోమన్ సామ్రాజ్యంలో ఉండేవి.
అవును.
ఆ కానిస్టేంటైన్ రాజు యేసుని నమ్ముకొని నేను యుద్ధంలో గెలిస్తే మెడలో సిలువలేసుకుంటానని చెప్పి అప్పుడు అన్నాడు.
ఓకే.
ఆయన యుద్ధంలో గెలిచాడు కాబట్టి ఆ సిలువ ప్రామాణికం అయిపోయింది అందరికి.
ఆ!
ఇప్పుడు అందరు సిలువ మెడలో యేసుకున్నారు.
ఓకే.
ఓకేనండి.
ఓకే. హ్మ్.
యేసు సిలువ వేయక ముందు 10,000 మంది సిలువ వేశారు అదే సిలువ. మరి ఆ రోజు సిలువ ఎవడికి తెలియదుగా?
ఓకే.
ఈ రోజు అలా ప్రచారంలోకి ఈ రోజు ప్రచారంలోకి ఎలా వచ్చింది సార్ అది?
అవును. తెలియదు. అది కంటిన్యూషన్ సార్.
కేవలం ఆ కాన్స్టంటైన్ రాజు తన వాళ్ళ సైనికులందరూ కూడా మెడలో సిలువ వేయించాడు.
హ్మ్.
సిలువ వేయించుకుంటే విజయం వస్తుందని చెప్పి అలా వేసుకున్నాడు.
Okay. Okay.
ఆ 40 దేశాల్లో ఈయన అందరూ కూడా యేసు గురించి ప్రచారం చేశాడు కాన్స్టంటైన్ రాజు. ఆ 40 దేశాల్లో బాగా ప్రచారం అయిపోయింది క్రైస్తవ మతం అతని మూలకంగా, ఒక రాజు మూలకంగా.
Okay. Okay.
అలా అమెరికాలో అలా వ్యాపించి ప్రతి దేశంలోనైతే నరుక్కుంటూ వెళ్ళిపోయారు.
Okay.
పెద్ద పెద్ద సైంటిస్టులు కూడా చంపేశారు. ఒకడు భూమి గుండ్రంగా ఉందంటే వాడిని చంపేశారు.
హ్మ్.
ఒకడు అవ్వ ఆదాము పక్కటెముక తీశాడు కదా, మరి పురుషుడు పక్కటెముక రాకూడదు కదా, అవ్వ ఆదాము నుంచి అందరూ పుట్టాం కదా, మరి మగడు పక్కటెముక ఉండకూడదు కదా అని చెప్పి ఒకడు చంపేసి శవాన్ని తీసి ఇదిగో పక్కటెముక ఉంది కదా వీడికి, మరి ఇది తప్పు అని చెప్పాడు. వాడిని కూడా చంపేశారు క్రైస్తవులు.
హ్మ్. హ్మ్.
ఇలా కత్తి ద్వారా వ్యాప్తి చెందుతూ వెళ్ళింది గానీ, ప్రేమగా ఎక్కడ ఇది వ్యాప్తి చెందలేదండి. మీరు నేను చెప్పిందంతా మీరు అబద్ధం అనుకుంటే హిస్టరీ చదువుకోండి.
ఓకే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే
మీకు మొత్తం నేను చెప్పింది ఉంటది హిస్టరీలో.
లేదు సార్, లేదు లేదు సార్, కంపల్సరీ.
ఆ! హ్మ్.
మీరు ఎందుకంటే ఇంత ప్రాపర్గా చేస్తున్నారు కాబట్టి మీరు చాలా స్టడీ చేశారు సార్.
హ్మ్.
ఎందుకంటే మీ మాటలను బట్టి చాలా అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే చాలా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతనే ఇంత పర్ఫెక్ట్గా మీరు మాట్లాడగలుగుతున్నారని నాకు అర్థమవుతుంది.
హ్మ్. అది ఇంకొక పాయింటు మీరు ఒక చిన్న పాయింట్ చెప్తాను సార్, మిస్ అయిపోయాను.
అయితే ఇప్పుడు
ఏం లేదు. యాక్చువల్‌గా 1500 సంవత్సరాల దాకా అందరూ 73 పుస్తకాలు నమ్మారు సార్.
చెప్పండి. ఓకే.
అంతకుముందు 96 పుస్తకాలు, అంతకుముందు 108 పుస్తకాలు. అవి పెరుగు బాగా ఎక్కువున్నాయని చెప్పి వాటిని కుదింతూ వచ్చారు.
ఓకే.
కుదిస్తూ వచ్చారనమాట. అయి ప్రామాణికంగా, ఈ ప్రామాణికంగా తీసేశారు.
ఓకే.
తర్వాత 1500 సంవత్సరంలో అతని పేరేంటి మార్టిన్ లూథర్.
ఓకే. ఓకే.
అతను ఏం చేశాడంటే అసలు 7 పుస్తకాలు ప్రామాణికం కాదు. లేదా అహా! 7 కాదు 9 పుస్తకాలు ప్రామాణికం కాదన్నాడు.
ఓకే.
ఏది క్యాథలిక్కులకి ఉన్న ఆ 73 పుస్తకాలు 9 పుస్తకాలు ప్రామాణికం కాదన్నాడు.
ఓకే.
దాంట్లో ఇప్పుడున్న ఒకటో యోహాను, రెండో యోహాను ఇవి కూడా చిన్న సువార్తలు, ఇవి పనికిరావని చెప్పాడు మార్టిన్ అనే అతను.
ఓకే. ఓకే.
అయితే 16th సెంచరీలోకి వచ్చేసరికి వీడు చెప్పింది ప్రామాణికంగా తీసుకొని ఆ చిన్న యోహాను సువార్తలు 2 ఉంచేసి, ఒకటో యోహాను, రెండో యోహాను కూడా ఉంచి మిగతా 7 పుస్తకాలు తీసేశారు. మక్కదీలకు రాసిన మక్కదీలకి ఏదో ఉంటదండి మొత్తం ఇంకా 7 పుస్తకాలు ఉంటాయి. అవన్నీ తీసేశారు.
ఓకే.
యాక్చువల్‌గా ప్రకటనా గ్రంథంలో ఒక పొల్లు గాని, ఒక వాక్యం గాని తీసేయకూడదని ఉంటుంది.
అవునవును, ప్రకటనలు ఉంది. ఒకటి తీసేసినా ఎవడన్నా కలిపినా కానీ.